హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఏమంటే మనం సాయిబాబా గుడి అంటానే మనం ఏమంటే పెద్ద బండ్లు కంటే మనం నేను చెప్పినా కదా ఇన్నోవాలు మనం ఏమంటే సాయిబాబా గుడి అంటానే మనం ఇన్నోవాలు తీస్తామన్నమాట. మనం ఇప్పుడు ఎందుకంటే ఈ రోజు మరి ముఖ్యంగా ఏమంటే సాయిబాబా గుడి కాడ వచ్చినాము. బట్ ఏమంటే ఈ రోజు థర్స్డే అంటే గురువారం కాబట్టి గురువారం ఏమంటే మనకి ఇక్కడ సాయిబాబా గుడి కాడ భక్తులు అనేది చాలా మంది వస్తారు. అందువల్ల మనం కూడా కొద్దిగా ఎంత భిన్న అయితే అంత భిన్న మనం కూడా వీడియో షూట్ చేసుకున్నాము. బండి పరంగా చూసుకుంటే బండి ఇన్నోవా అండి, Toyota Innova రెండు వేల పద్నాలుగు మోడల్, పద్నాలుగు మోడల్ మోడల్ వి వర్షన్ అండి. వి వర్షన్ రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే కేవలం డెబ్బై వేలు తిరిగింది. రీడింగ్ చూసుకుంటే డెబ్బై వేలు తిరిగింది. బండి రిజిస్ట్రేషన్ కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్ అండి. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. ప్రస్తుతానికైతే మన మదనపల్లి బండి కస్టమర్ బండి అండి. అది కూడా కస్టమర్ బండి. వాళ్ళు మరి ముఖ్యంగా ఢిల్లీకి వెళ్ళేసి వాళ్ళు తెచ్చుకున్నారు ఈ బండి అనమాట. వాళ్ళు తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నారు. ప్రస్తుతానికి వాళ్ళు వాడుతున్నారు. టూ థౌసండ్ నైన్టీన్ నుంచి వాళ్ళే కస్టమర్ ఈ బండికి అయితే కనుక. టూ థౌసండ్ నైన్టీన్ నుంచి ఫస్ట్ ఓనర్ దగ్గర నుంచి వీళ్ళ పేరు మీద మారింది సెకండ్ ఓనర్. ఇంకా టూ థౌసండ్ నైన్టీన్ అయితే నైన్టీన్ నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కూడా మొత్తం వీళ్ళే ఓనర్. బండి ఫైనాన్స్ ఎటువంటి ఫైనాన్స్ లేదు, టోటల్ క్యాష్ బండి. ఇంకా బండి డీటెయిల్స్ పరంగా మాట్లాడుకుంటే ఏ ఒక్క గ్లాస్ మారలేదు. అంటే ఫ్రంట్ గ్లాస్ తప్ప నుంచి మిగతా గ్లాసులు అన్ని టూ థౌసండ్ ఫోర్టీనే ఉంటాయి. ఒకసారి లోపల కూడా చూద్దాం రండి. గ్లాసులు చూసుకుంటే అన్ని గ్లాసులు కూడా టూ థౌసండ్ ఫోర్టీనే ఉంటాయి. చాలా మంది వైట్ బండి అడుగుతా ఉంటారు ఈ మధ్య కాలంలో, కానీ వాళ్ళ అదృష్టం ఏమో వైట్ బండి వచ్చింది. ఇంకా టైర్స్ అండి, టైర్స్ విషయానికి వస్తే టైర్ చూసుకోవచ్చు, మిచిలిన్ టైర్లు అండి. నాలుగు మిచిలిన్ టైర్లు వేసినారంట. మామూలుగా మిచిలిన్ టైర్లు అంటేనే కాస్ట్లీ అండి. నాలుగు టైర్లు కూడా మిచిలిన్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి కంపల్సరీ అంటే అక్కడ ఢిల్లీలో ఉన్నంత వరకు ట్రాక్ ఉంది. అక్కడ నుంచి వీళ్ళ దగ్గర అంటే టూ థౌసండ్ నైన్టీన్ నుంచి అయితే ట్రాక్ కంపల్సరీగా అంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రాక్ అయితే లేదు. టూ థౌసండ్ నైన్టీన్ నుంచి వాళ్ళు బయట చేపిస్తున్నారు. బట్ ఎక్కువ తిరిగింది అయితే లేదు, కేవలం డెబ్బై వేలే తిరిగింది బండి. ఒకసారి లోపల చూపిస్తాను రండి. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ చూసుకోవచ్చు, డెబ్బై ఒక వెయ్యి అండి. డెబ్బై ఒక వెయ్యి అయితే తిరిగింది బండి. బండి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. డెబ్బై వేలు అంటే బండి అంటే రీడింగ్ తగ్గట్టే బండి ఉంటుందండి. ఈ ఫ్రంట్ గ్లాస్ అయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారిందండి. ఫ్రంట్ గ్లాస్ ఖచ్చితంగా మారింది. ఇంకా లోపల చూసుకోవచ్చు, లోపలంతా ప్లేయర్ కానీ అంటే ఈ చూసుకోండి, ఈ సెక్షన్ అంతా చూసుకోండి ఎంత క్లారిటీగా ఉంటుందో, నీట్గా ఉంటుంది అనమాట బండి అయితే. ఇంకా లోపల సీట్ కవర్ చూసుకుంటే షోరూమ్ సీట్ కవర్స్ అండి ఇవి. సీట్ కవర్స్ అన్ని షోరూమే ఉంటాయి బండికి. సెవెన్ సీటర్ అండి, వి వర్షన్ సెవెన్ సీటర్ అనమాట బండి చూసుకుంటే. ఇంకా రూఫింగ్ అంతా చూడండి. బట్ ఏమంటే మన డీలర్లు అంటే మనం వాటర్ వాష్ చేసేస్తాను అంటే అట్లా వాటర్ వాష్ అయితే కాలేదు. ప్రస్తుతానికి వాళ్ళ ఇంట్లో ఉంటే నేనైతే ఎత్తుకొని రావడం అయితే జరిగింది వీడియో తీద్దామని చెప్పి. అందుకని వాటర్ వాష్ అయితే కాలేదండి బండి. మనం సాయిబాబా గుడి కాడ తీస్తాం కదా, ఇదే సాయిబాబా గుడి కాడ మన సాములు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ అంటే ఇక్కడ దాదాపు మనకు నాలుగు క్రూజర్లు అండి, దాదాపు ఒక నలభై యాభై మంది అయితే చూసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు కూడా శబరిమలకి వెళ్తున్నారు సాములు. ఎందుకంటే ఆ మాల కూడా వేసేదంటే ఈ సీజన్ లో మాల వేస్తారు. వాళ్ళు కూడా ఒక మంచి మనసుతో అంటే ఒక పకడ్బందీతో మాల అనేది వేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇప్పుడు ఆ నాకు తెలిసి మదనపల్లి వాళ్ళు ఎమ్మిగనూరు అండి. దాదాపు మనకు మదనపల్లి నుంచి ఒక నూట ఎనభై కిలోమీటర్ల నుంచి మదనపల్లి ఆగినారనమాట. వాళ్ళు కూడా ఇప్పుడు శబరిమలకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఒకసారి బ్యానెట్ అనేది ఓపెన్ చేద్దాం మనము. బ్యానెట్ ఓపెన్ చేసుకుంటే బ్యానెట్ కానీ ఎక్కడ కానీ రీప్లేస్మెంట్ అనేది లేదండి. బ్యానెట్ ఒకసారి లోపల కూడా క్లారిటీ చూడండి, ఎక్కడ అంటే ఆ రీడింగ్ అయితే బ్యానెట్ మాక్సిమం ఏ ఏ పార్ట్ కూడా రీప్లేస్ కాలేదు. లోపల కూడా క్లీన్ గా చెక్ చేసుకోండి. ఇంతవరకు మీకు ఏమంటే టైమింగ్ బెల్ట్ కూడా మారలేదన్నమాట. టైమింగ్ బెల్ట్ మారాలంటే కూడా మనకు లక్ష యాభై వేలకి టైమింగ్ బెల్ట్ అనేది మారుస్తారు. ప్రస్తుతానికి టైమింగ్ బెల్ట్ కూడా మారలేదు. లోపలంతా క్లారిటీగా చూడండి, ఎక్కడ కానీ రస్టులు లేవు, పుచ్చులు లేవు. అంటే ఢిల్లీ ఢిల్లీ అండి, ఫస్ట్ ఓనర్ ఢిల్లీ, ఢిల్లీ నుంచి మళ్ళీ మదనపల్లికి చేంజ్ అయింది. మదనపల్లి ఓనర్, సెకండ్ ఓనర్ అయితే మదనపల్లి. లోపలైతే ఈ అంటే మీకు నేను చెప్తా చాలా సార్లు ఏమంటే కొన్ని కొన్ని మార్క్స్ ఉంటాయి షోరూమ్ అంటే ఇంజిన్ మీద కూడా, అంటే ఇక్కడ చూడొచ్చు ఏ ప్లగ్ పైన కూడా మార్క్స్ ఉంటాయి. ఆ మార్క్స్ ఏవి పోయిండదు అనమాట బండిలో. ఒకసారి క్లారిటీగా చూసుకోండి. అంటే ఈ వైరింగ్ కార్డు నుంచి అంత క్లీన్ గా చూడండి. అంటే ఒరిజినల్ అంటే మీకు ఏమంటే అనేది బండి ఎక్కువ యూజ్ చేయకపోతే ఏది వాడకపోతే ఇవన్నీ క్లీన్ గా ఉంటాయండి. ఈ ఇదే బండి నేను చెప్తాను కదా, ఇదే బండి వాటర్ వాష్ అయితే చేయలేదండి. వాటర్ వాష్ చేసినామంటే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఎందుకంటే మామూలుగా మనము ఒకటిన్నర లక్ష రెండు లక్షలు తిరిగిన బండి వాటర్ వాష్ చేస్తేనే ఒక అందం అనేది వస్తుంది. అదే డెబ్బై వేలు తిరిగిన బండి మనం వాటర్ వాష్ అంటే మరి ముఖ్యంగా మన గాలి దగ్గర వాటర్ వాష్ చేయించామంటే చాలా అంటే చాలా బాగుంటుంది, అంటే కనిపించేది. ఆ వాళ్ళకి చెప్పినా నేను, బట్ ఏమంటే వాళ్ళు మామూలుగా అంటే తీసుకొని పోయి వీడియో తీయమన్నారు. ఈ బండి కావాలంటే దయచేసి అంటే మాకు కాల్ చేసుకుని మెసేజ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏమంటే కస్టమర్ దగ్గర ఉంటుందండి ఈ బండి కావాలంటే కస్టమర్ దగ్గర ఉంటుంది, నా దగ్గర నా ఆఫీస్లో అయితే ఉండదు. వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ ఇంట్లో ఉంటుంది. మనం కావాలంటే కూడా వాళ్ళ ఇంటికాడ వెళ్దాం, మీరు చూసుకోండి, మీకు ఓకే అంటే ఇంటికాడ వెళ్ళేసి రేట్ అనేది అక్కడే మనం ఫైనలైజ్ చేసుకుందాం వాళ్ళ దగ్గరే. ఎందుకంటే మన ఆఫీస్లో అయితే పెట్టే కాదు, ఎందుకంటే వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. అందుకని వాళ్ళు ఏదైనా కానీ వాళ్ళ ఇంటికాడికి వెళ్దాం. బట్ మీకు జెన్యూన్ ఓనర్ అండ్ జెన్యూన్ బండి, మీకు బండి కూడా అట్లే ఉంటుంది. రేట్ కూడా నేను ఎందుకంటే రేట్ నాకు అడుగుతారు చాలా మంది, రేట్ పెట్టమని చెప్పి నేను కంపల్సరీగా నేను రేట్ చెప్పానండి. ఎందుకంటే వీళ్ళు కూడా నేను రేట్ అయితే చెప్పదలుచుకోను, వాళ్ళు చెప్పినారు, నాకైతే రేట్ చెప్పినారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ అయితే నాకు కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి, నేను రేట్ అనేది మెన్షన్ చేస్తాను. ఎందుకంటే మనం రేట్ చెప్తానే కంపారిజన్ ఎక్కువ అయిపోతాయి. ఎందుకంటే చాలా మంది కంపేర్ చేసుకుంటా ఉంటారు, అంటే వీళ్ళ దగ్గర ఇంత వాళ్ళ దగ్గర అంత అని చెప్పి. అది వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అనేది కంపేర్ చేయకండి ఎప్పుడు కానీ, బండి క్వాలిటీని బట్టి కంపేర్ చేసుకోండి. నేను నా చిన్న సజెషన్ అంతే, ఏమంటే బండి మనం క్వాలిటీ చూస్తే రేట్ కంపేర్ చేయాలి కానీ ఏదో వాడి దగ్గర పదహైదు ఉంది నా దగ్గర పదహైదు ఉంది అంటానే రెండు బండ్లు ఒకటే అయిపోవు. ఎందుకంటే రీడింగ్ ఉంటుంది, రీడింగ్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, ట్రాక్ ఉంటుంది, ఇదంతా కంపేర్ చేసుకుంటేనే బండి రేట్ కూడా మీకు కంపేర్ చేసినట్లు. ఏదైనా పనికిరాని బండి కూడా ఆ రేట్ ఉండదు, పనికిరాని బండ్లు రేట్ వేరే ఉంటాయి, మంచి బండ్లు రేట్ వేరే ఉంటాయి, ట్రాక్ బండ్లు వేరే ఉంటాయి. ఓకే, అందుకని నేను చెప్పేది ఏమంటే నా దగ్గర కాకపోయినా కూడా బహుశా మీరు ఎక్కడ తీసుకున్నా కూడా మంచి బండ్లు తీసుకోండి. మంచి బండ్లు తీసుకునేటప్పుడు రెండు రూపాయలు ఎక్కువ పెట్టండి అని అని చెప్తా నేను. రెండు రూపాయలు ఎక్కువ పెట్టినా కూడా మీకేం ఇబ్బంది.
ఓకే, మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉన్నా నాకు కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి. అండ్ మా వీడియోస్ని దయచేసి మీరు లైక్ చేయండి ప్లీజ్. ఎందుకంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే నేనేమంటే నాకు సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ కూడా నాకు కూడా అంటే మంచిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే అంటే నా కోసం ఇంతమంది వెయిట్ చేస్తున్నారా నా వీడియోస్ కోసం అని చెప్పి నాకు కూడా ఇంట్రెస్టెడ్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ కోసం నేను కూడా వీడియోలు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఈ గ్యాప్లో అంటే ఈ మధ్యకాలంలో కొద్దిగా వేయలేదు, ఎందుకంటే డిసెంబర్లో కొద్దిగా వ్యాపారం స్లోగా ఉంటాయి అందరూ కూడా, అందుకని కొద్ది బండ్లు కూడా తక్కువ వస్తాయి. అంటే ఇంక జనవరి ఈ శూన్యం కాబట్టి జనవరి మనకు ట్వెల్త్ వరకు శూన్యం, అంటే సంక్రాంతి వరకు శూన్యం. మన హిందూ సోదరులు అయితే బండ్లు కామన్ ఏమంటే శూన్యంలో కొనరు, అది అప్పుడు కూడా కొద్దిగా డల్ ఉంటుంది ఈ మంత్ కూడా. ఎవరైనా కావాలంటే నా ఈ బండి కాదు ఏ బండి కూడా కావాలంటే కూడా నాకు దయచేసి కాల్ చేసుకొని మెసేజ్ చేసుకోండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.